పిల్లలు పిల్లలు ఏం చేస్తున్నారు? ఏమేస్తున్నారు? కలర్స్. దేనికి? ఆ, దేనికి? బటర్ఫ్లైకి వేస్తున్నారు కలర్స్. బటర్ఫ్లై కలర్ కలర్లుగా ఉంటుంది తెలుసా? ఆ, రంగురంగులుగా బటర్ఫ్లై కలర్ కలర్గా ఉంటుంది. రంగురంగులు బటర్ఫ్లై అన్నమాట. మంచిగా ఉదయ్ కూర్చో. ఏ గ్యాన్ సూపర్ రా, గ్యాన్ మంచిగా వేసాడు. Vamsi very good, Hem Kumar very good, నీట్గా లోహిత్ వెరీ గుడ్, నీట్గా మంచిగా. అబ్బాయి అంత బాగా వేశారు బటర్ఫ్లై, బాగుంది బాగుంది. Super super, excellent excellent, super super. ఏది లోహిత్ నీది బటర్ఫ్లై? ఏంటి వేసావు నువ్వు చెప్పు, ఇచ్చుడు.
Butterfly, butterfly,
Hema నువ్వేటేసావు చెప్పు,
butterfly,
చూడాలి. ఏటేసావు?
butterfly, butterfly.
Vamsi నువ్వేమేసావు? ఏది చూపి, నీ పేరు చెప్పు. వంశీ. నువ్వేమేసావు?
Butterfly, Gyanu,
నీ పేరు చెప్పు. very good. నువ్వేటేసావు? వేస్తున్నావు.
butterfly, Raju,
నీ పేరు చెప్పు. నువ్వేం వేస్తున్నావు?
butterfly,
నీ పేరు చెప్పు.
Shashank,
very good. నీ పేరు చెప్పు.
Jaswant,
నువ్వేటేస్తావు?
butterfly, butterfly,
ఏంటి నీ పేరు చెప్పు.
Yasmin,
నువ్వేం వేస్తావు?
colours, butterfly,
దేనికి? Very good. నీ పేరు చెప్పు.
Rakshit,
నువ్వేం వేస్తావు?
butterfly,
బటర్ఫ్లైకి ఏం వేస్తావు?
రంగు,
Very good. నువ్వేం పేరు, నీ పేరు?
తీసిత,
నువ్వేం చేస్తున్నావు?
కలర్స్ వేస్తాను, బటర్ఫ్లైకి,
దేనికి? Very good. నీ పేరు చెప్పు.
తీసిత్, కలర్స్ వేస్తాను
నువ్వేం చేస్తున్నావు? దేనికి?
బటర్ఫ్లైకి.
Very good, very good. మీరు గుడ్ చిల్డ్రన్ రా, వెరీ గుడ్. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Good children, very good children.